హాయ్ అండి, welcome to Vigna channel. ఈరోజు పప్పు బీరకాయ ఎలా వండుకోవాలో చూద్దామండి. దీనికి ముందుగా నేను ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని బాగా కడుక్కొని నీళ్ళేసి నానబెట్టానండి. బీరకాయలు చూడండి, చిన్న సైజులో ఒక 4 తీసుకున్నాను. అవి తొక్క తీసి అటు ఇటు మనకి చేదు ఉన్నదో లేదో చెక్ చేసుకోవాలండి. లేకపోతే చేదు ఉంటే అస్సలు వేసుకోకూడదండి, పప్పు అంతా చేదు అయిపోతుంది. ఇవి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందామండి. నాకు అసలు చేదు లేవు, 4 బీరకాయలు బాగానే ఉన్నాయి. ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకొని ఒక కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వేడెక్కాక ఈ బీరకాయ ముక్కలన్నీ ముందు కొంచెం పచ్చివాసన పోయేలాగా వేపుకుందామండి. ఇలా వేపుకుంటే చాలా బాగుంటుందండి పప్పు. అన్నీ కూడా వేసి చక్కగా వేపుకుందామండి. లైట్గా కొంచెం వేపుకుంటే సరిపోతుంది. అవి వేగిన తర్వాత మనం పప్పు నానబెట్టుకున్నాం కదండి, ముందుగా నీళ్ళు వేసి రెడీగా పెట్టుంచుకున్నాం కదా, ఎంత ఒక 10 నిమిషాలండి. ఇది వేగేలోగా ఆ పప్పు నానుతుంది అనేసి ఆ నీళ్ళు వేసాను. ఇవి బాగా వేగిన తర్వాత అలాగా ఆ పప్పులోకి ఈ బీరకాయ మిశ్రమం అంతా వేసేస్తాం. వేసేసి ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు వేసి కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒక 4 విజిల్ వచ్చిన దాన్ని బట్టి మీ కుక్కర్ బట్టి అండి, నాకు కుక్కర్కి ఒక 4 విజిల్స్ పెట్టుకున్నానండి. అది అయిపోయాక ప్రెషర్ తీసేసి చూడండి, కొంచెం వాటర్ వేసి ఉప్పు వేసి బాగా మెదుపుకున్నానండి పప్పుని మెత్తగాన. మెదుపుకొని దానికి పోపు వేసుకుందామండి. కళాయి పెట్టి ఆయిల్ వేడి చేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు 3, ఎండుమిరపకాయలు 3, కరివేపాకు, కొత్తిమీర వేసి ఇందులో పప్పుని తిరగమాపు వేసేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు చిన్న ఇంగువ కూడా వేసుకుందాము. అంతేనండి, అయిపోయింది. వేడి వేడి అన్నంలోని పప్పు బీరకాయ కలుపుకొని ఒక 2 అప్పడాలు పక్కన వేపుకొని తింటే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుందండి. నాకైతే బాగా నచ్చుతుంది, మీకు కూడా నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మీ కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని కూడా తెలపండి. Thank you అండి. Thank you for the watching అండి. బాయ్ బాయ్ అండి.